ఆశయం ఏదైతే ఉందో అది ఆ సంస్థను నడిపిస్తూ ఉంటుంది. ఆ సంస్థలోని నాయకుడిని కానీ సాధారణ సభ్యుడిని కానీ. ఉదాహరణకి భారతదేశం ఉన్నది, ఈ దేశాన్ని ఇక్కడ నాయకులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. వీళ్ళందరినీ నడిపించేది ఏది? భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఆధారంగానే మంత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వారు నడవలసిన విధి విధానాలన్నింటినీ కూడా రాజ్యాంగమే నిర్దేశ నిర్ణయిస్తుంది. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదో కూడా రాజ్యాంగంలో చాలా స్పష్టంగా చెప్పారు. దానికి అనుగుణంగానే భారతదేశంలోని పాలకులు, పాలితులైనటువంటి ప్రజలు అంతా ఉన్నారు. అలానే వికాస తరంగిణి అనే ఒక సంస్థకి ఉన్నటువంటి రాజ్యాంగం ఏంటంటే మన యొక్క లక్ష్యం, మన యొక్క ఆశయాలు, వీటి గురించి అవగాహన మనకు ఉండాలి కదా. ఈ అవగాహన మనం కలిగించడం కోసం కొంత ప్రార్థన పూర్వకంగా దాని యొక్క సారాన్ని మనకు అందిస్తూ ఉన్నారు. అందులో వికాసాన్ని సభ్యులైన అందరికీ కూడా మన యొక్క లక్ష్యము, అలానే మన యొక్క ఆశయాలు తెలిసి ఉండాలి. ఏమంటే మీరు వికాసాన్ని సభ్యులు కదా, మీరు ఎందుకోసం పనిచేస్తున్నారు, మీ లక్ష్యం ఏమిటి అని ఏమైనా అడిగారనుకోండి, ఏమో తెలియదండి, చిన్న చేసిన వాళ్ళు చెప్పారు, అందరూ మేము చేరామంటే మీ బుర్రలేదేంటి అని అంటారు. అంటారు కదా, మీకు ఆ మాత్రం ఎందుకు చేరారో మీకు తెలియదే ఏంటి అంటారు. సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండాలి. వికాసం యొక్క లక్ష్యం ఏమిటి తెలుసా? ముందు ఇక్కడ చక్కగా వికాసం యొక్క లక్ష్యము ఆశయాలు ఒక ఫ్లెక్సీ బోర్డు పెట్టండి, మరో పక్క వికాసం యొక్క ప్రార్థన కూడా ఫ్లెక్సీ బోర్డు పెట్టండి. కలిసి ఇక్కడికి వచ్చినప్పుడన్నా ఓ ఇది మనకి లక్ష్యము, ఇది మన ప్రార్థన అని తెలుస్తుంది. ఇది చేయవచ్చు, ఇబ్బంది లేదు, ఆ పని చేద్దాం. వికాసం యొక్క లక్ష్యం తెలుసండి, కానీ మీరు అడిగేసరికి మేము చెప్పలేకపోతున్నాం. మాధవ సేవగా సర్వప్రాణ సేవ, స్వీయ ఆరాధన సర్వాధారణ ఉపలక్ష్యం. అలానే ఆరు ఆశయాలు మనకు. ఆధ్యాత్మికత పునాదుల ఆధారంగా ధార్మిక జీవనాన్ని సమాజంలో విస్తరింపచేయటం అనేది మన మొదటి ఆశయం. అంటే పునాది ఏమిటి? ఆధ్యాత్మికత. పునాది కనిపించాల్సిన పని లేదు. పునాది కనిపించేందుకు భవనం నిలబడదు. పునాదులు దృఢంగా లోపలే ఉంటాయి, పునాదులు ఎప్పుడు కనిపించవు. ఆధ్యాత్మికత పునాదులు కావాలి, ధార్మిక జీవనం సమాజంలో విస్తరింపబడాలి. ఇది మన మొదటి ఆశయం. రెండవ ఆశయం, సమాజం అంటే మనం ఒక్కడమే కాదు, సమాజంలో వివిధ వర్గాలు ఉంటాయి. ఈ వివిధ వర్గాల మధ్య సదవగాహనను కలిగించడం అనేది వికాసాన్ని రెండవ లక్ష్యంగా పెట్టుకున్నారు.
దురవగాహన ఉండటం మూలంగా పరస్పరము విద్వేషాలు పెరుగుతుంటాయి. సదవగాహన ఉండటం మూలంగా ఒక ప్రేమ ఆత్మీయతలు పెరుగుతాయి. అందువల్ల సమాజంలో వివిధ వర్గాల మధ్య సదవగాహన పెంపొందించడం అనేది మన వికాస యొక్క లక్ష్యము. ఇది ఆశయం. ఆ లక్ష్యాన్ని నెరవేర్చడానికి ఒక మెట్లు ఇవన్నీ ఒకటి రెండు మెట్లు అన్నమాట. మూడవ మెట్టు వ్యక్తిత్వ వికాసానికి అనువైన పథకాలను రూపొందించి అమలుపరచడం. పుట్టుక నుంచి మరణించేదాకా ఒక వ్యక్తి యొక్క వికాసం కొనసాగుతూనే ఉండాలి. శ్వాస ఆగిపోయాక వికాసం ఉండదు. శ్వాస ఉన్నంత వరకు కూడా వ్యక్తిలో వికాసం ఉండాలి. ఆ వికాసాన్ని కలిగించడం కోసమే పదహారు సంవత్సరాల లోపల ఉండేటువంటి పిల్లల కోసం ప్రజ్ఞ అనే పేరుతో, పదహారు సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల వాళ్ళకి యువ వికాస్ అనే పేరుతో, ఆ తర్వాత సంస్కార వికాస్ అనే పేరుతో, ఆరోగ్య వికాస్ అనే పేరుతో రకరకాల కార్యక్రమాలను మన ఆయా విభాగాల పేర్ల మీదుగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో వ్యక్తిత్వ వికాసానికి అనువైన పథకాలను రూపొందించి అమలుపరచడం. అవి ఎలా రూపొందించాలి, ఎలా ఎలా అమలుపరచాలి, ఇవి నాయకులుగా వికాసాన్ని నడిపించేటువంటి ప్రేరకులుగా ఉండేటువంటి పెద్దల యొక్క బాధ్యత. ఇక సమాజంలో దీనులు ఉంటారు, ఆర్తులు ఉంటారు. వారికి వివిధ సేవలు అందించడం అనేది నాలుగో ఆశయం కింద మనం పెట్టుకున్నాం. దీనులకు ఆర్తులకు వివిధ సేవలు అందించటము. దాని తర్వాత పర్యావరణాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి పర్యావరణ పరిరక్షణ, వన్యమృగ సంరక్షణ అని ఐదు ఆరు ఆశయాలు పెట్టుకున్నాం. పశు వైద్య శిబిరాలు ఇలాంటివన్నీ కూడా, అలానే మొక్కలకి నీళ్లు పోయటం ఇలాంటివన్నీ కూడా ఈ రెండు ఆశయాల కింద వస్తాయి. ఇలా ఈ ఆరు ఆశయాలతో కూడినటువంటి లక్ష్యాలని మాధవ సేవగా సర్వప్రమాణ సేవ అనే లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం కొంతమంది సభ్యులు, కొంతమంది సభ్యులకు ప్రేరణ కలిగించేటువంటి కొంతమంది నాయకులతో వికాసాన్ని ఏర్పడింది. స్వామివారు గత రామానుజ సంస్కారం అయ్యాక ఒక నిర్ణయం తీసుకున్నారు. మన వాళ్ళు చాలా కాలం నుంచి తొంభై రెండు నుంచి తొంభై ఆరు నుంచి వికాసాన్ని వేదిక మీద పనిచేస్తున్నారు. వీళ్ళని బాగా పరిగెట్టించాలనే ఉద్దేశంతో మంచి నాయకులు కావాలి మన వాళ్ళు అని సప్త ఋషులను ఏర్పాటు చేశారు శాఖలు. సప్త ఋషులు అంటే చీఫ్ కోఆర్డినేటర్, ఇందాక కొంతమంది పరిచయం చేసుకున్నారు. చీఫ్ కోఆర్డినేటర్ అంటే పూర్వం రోజుల్లో అధ్యక్షుడు అని చెప్పేవాళ్ళు. అలానే ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఉండేటువంటి వ్యక్తి కార్యదర్శి. ఆ తర్వాత ప్రజ్ఞ, సంస్కార వికాస్, యువ వికాస్, ఆరోగ్య వికాస్, ఇలా ట్రెజరర్, ఇలా ఏడుగురిని ప్రతి శాఖలో ఉండాలి అన్నారు. ఉండాలి అంటే అర్థం సాధారణ సభ్యులు ఉండక్కర్లేదు కాదు. వీళ్ళు నాయకులుగా, ప్రేరకులుగా.